ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 28వ వచనము. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచెదను. దేవునికి మహిమ కలుగునుగాక. మనకి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, మనకి దేవుడు ప్రభు అయిన యెహోవా, మన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ కీర్తనలలో కీర్తనకారుడు ఈ మాట పలుకుచున్నాడు. నా దేవా, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరిచెదను అని కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ఇదే విషయము క్రొత్త నిబంధనలో కానీ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనములో రాయబడి ఉంది. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గాడిద పిల్లను ఎక్కి ఆయన వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ గాడిద పిల్ల వస్తూ ఉన్నప్పుడు జనులందరూ ఏం చేశారు? ఇదే అధ్యాయము 8వ వచనంలో జనులందరూ ఏం చేశారంటే దారి పొడుగునా తమ బట్టలను పరిచారు. కొందరైతే చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగునా పరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, హోసన్నా జయము జయము, హోసన్నా జయము జయము అని దేవుణ్ణి స్తుతించుచు ఘనపరుచుచు ఆయనను పొగుడుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ఆయన స్తుతులకు పాత్రుడు, ఆయన స్తోత్రములకు అర్హుడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మనిషి, ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబము, ప్రతి ఊరు, ప్రతి ప్రాంతము, ప్రతి దేశము ప్రతి ఆకాశము ఆయనను స్తుతించవలసిందే. ఆయన స్తుతులకు పాత్రుడు. ఆయన మాత్రమే స్తోత్రములకు అర్హుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు నీ ఇంటివారు దేవుణ్ణి ఘనపరుస్తున్నారా? దేవునికి ప్రార్థిస్తున్నారా? దేవునికి స్తుతులు చెల్లిస్తున్నారా? దేవుణ్ణి అన్ని విషయాలలో ఘనపరుస్తున్నారా? దేవుని యొక్క కార్యాలు మీ జీవితంలో కల్లారా చూడాలి అని మీరు ఆశపడినట్లయితే దేవుణ్ణి స్తుతించండి. కేవలం ఆశీర్వాదాల కోసము దీవెనల కోసమే కాదు, కానీ ఆయనను స్తుతించుట అది మన బాధ్యత. ఆయనను ఘనపరచుట అది మనకు ధన్యత. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వాక్యాన్ని ధ్యానించండి, ఆయనకు స్తోత్రాలు చెల్లించండి. మీ ఇంటిలో వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి, సంఘపు ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన ప్రతి నీ ఇంట్లో జరిగే ప్రతి మేలులో ఆయన ఘనపరచబడాలి. పుట్టినరోజు పండగ జరిగిందా, మొదటిగా ఆయన పాటలతో ఆయనను ఘనపరచాలి. వివాహం రోజు పండగ జరిగిందా, ఆయన నామాన్ని పాటల ద్వారా ఘనపరచబడాలి. దేవునికి స్తోత్రం. ఇంకేదైనా శుభకార్యం జరిగిందా, మొదట ఆయన పాటలతో ఆయనను ఘనపరచాలి. తర్వాత ప్రతి విషయంలో కూడా ఆయన వాక్యాన్ని ధ్యానించి ఆయన మాటలను అక్కడ వినిపింపజేయాలి. ఆయన మాటలు అక్కడ వినిపింపజేయుట అంటే దేవుడే మాట్లాడుచున్నాడు అని. దేవుడు తన నోరు తెరిచి మాట్లాడినప్పుడు ఆ ఇల్లు ఆశీర్వదించబడకుండా ఉంటుందా? ఆ ఇల్లు దీవించబడకుండా ఉంటుందా? దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయంలో యేసయ్య ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక కట్టబడి ఉన్న గాడిద దాని పిల్ల మీకు కనబడతాయి, వాటిని విప్పి తోలుకొని రండి అని అన్నాడు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి, అనగా శిష్యులు వెళ్ళి యేసు చెప్పినట్టుగానే గాడిదను దాని పిల్లను విప్పుకొని తోలుకొని వచ్చారు. తర్వాత యేసయ్య ఆ గాడిద మీద ఎక్కినప్పుడు, యేసయ్య ఆ గాడిద మీద ప్రయాణం చేస్తున్నప్పుడు యేసయ్య పొగడబడుతూ ఉన్నాడు. గాడిదకేమో కింద కాళ్లకు మట్టి అంటకుండా కొమ్మలు వేయబడుతున్నాయి, బట్టలు వేయబడుతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుతో పాటు ఆ గాడిద కూడా ముందుకు ఘనంగా సాగిపోతూ ఉంది. కారణం ఏమిటంటే ఆ గాడిద మీద యేసు ఉన్నాడు కాబట్టి. యేసు ఆ గాడిద మీద ఉన్నాడు కాబట్టి. గాడిద అనేది దేనికి గుర్తండి? గాడిద అనేది చాకీరి.
బరువు మోయటానికి, భారం మోయటానికి. ఇంకా మనం వాడుతూ ఉంటాం, గాడిద, బుద్ధి లేని గాడిద, అడ్డ గాడిద అని కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు పిల్లల్ని తల్లిదండ్రులు అరుస్తూ ఉంటారు, స్నేహితులను అరుస్తూ ఉంటారు. వాళ్ళను వీళ్ళను తక్కువ చేసి మాట్లాడాల్సి వచ్చినప్పుడు గాడిదతో పోలుస్తుంటారు. ఎందుకని? గాడిదకు విలువ లేదు కాబట్టి. విలువలేని గాడిదను యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ విలువలేని గాడిద మీద యేసయ్య కూర్చొని ప్రయాణం చేస్తున్నప్పుడు జనులందరూ యేసుని పొగుడుతూ హోసన్నా జయము జయము, హోసన్నా జయము జయము అంటూ తమ బట్టలు కొంతమంది నేల మీద పరుస్తున్నారు, కొంతమంది అయితే కొమ్మలు తెచ్చి నేల మీద పరుస్తున్నారు. ఆ సమయంలో ఆ గాడిద కాలుకి మట్టి అంటట్లేదు. గాడిద కూడా అక్కడ కనపరచబడతా ఉంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీ ఇంట్లో ఇక్కడ కీర్తనకారుడు చెప్పినట్లుగా కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించుచూ ఉంటే నీ ఇంట్లో, నీ హృదయంలో, నీ ప్రతి ఘనమైన ఘనకార్యములన్నిటిలో దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయనను నీవు ఘనపరుస్తూ ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను దీవిస్తాడు. ఒక్క తరము ప్రభువుని నమ్ముకుంటే ఆ ఆశీర్వాదాలు ఎన్ని తరాలుంటాయో తెలుసా? 1000 తరాలుంటాయన్నాడు దేవుడు. నన్ను ఒక్క తరము నమ్మితే నేను మీ 1000 తరాలను ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. నీ పిల్లల పిల్లలను ఆశీర్వదిస్తానన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డ, విలువలేని నీవు, విలువలేని నేను ప్రభువుని ఘనపరుద్దాం. అది మనకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఆయన సర్వోన్నతమైన దేవుని కుమారుడండి. ఇక్కడ 9వ వచనంలో చూసినట్లయితే, ఆ జనసమూహములలో ఆయనకు ముందు వెలుచుండిన వారు వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, ఉన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచు ఉండిరి అని రాయబడి ఉంది. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. యేసు పుట్టినప్పుడు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని రాయబడి ఉంది. భూమి మీద ఆయనకిష్టులైన వారికి సమాధానము అని రాయబడి ఉంది. ఇప్పుడేమో జయము అని అంటూ ఉన్నారు. అంటే సాతాను మీద విజయము, జయము కలిగే సమయము వచ్చేసింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
యేసు సిలువలో మరణించే సమయము వచ్చేసింది. ఎప్పుడైతే యేసు సిలువలో మరణిస్తాడో అప్పుడు అపవాది ఓడిపోతాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగుతుంది. భూమి మీదున్న ఆయన ప్రజలకు సమాధానము కలుగుతుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏదేమైనప్పటికీ మన ప్రభువు స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు. బ్రతికున్నంతకాలము ఆయనను స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదములు నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద ఘనముగా ఉండునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అవును నాయన, కీర్తనకారుడు అంటున్నాడు, తండ్రి నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచెదను అని. ఆ రోజు నాయన నువ్వు గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నప్పుడు కూడా ప్రజలందరూ కూడా నాయన ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేసి నిన్ను ఘనపరిచారు తండ్రి. హోసన్నా జయము జయము అని నిన్ను ఘనపరిచారు తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రాలు. స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవు. అయ్యా, నీ దీవెన, నీ ఆశీర్వాదము ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద, వారి కుటుంబం మీద ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంచి ప్రతి బిడ్డని నీ రెక్కల నీడలో, నీ రెక్కల చాటున దాచి ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.